హిందువులు అత్యంత పవిత్రంగా భావించే యాత్ర చార్ధామ్. ఉత్తరాఖండ్లోని యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, kedarnath ఆలయాల్ని సందర్శించడాన్ని char dham yatra గా పేర్కొంటున్నారు. యమునోత్రి, గంగోత్రి ఆలయాలు తెరుచుకోగా మంగళవారం kedarnath ఆలయాన్ని కూడా తెరిచారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో kedarnath ఒకటి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుని శివుడిని దర్శించుకుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు kedarnathకి వెళ్తుంటారు. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లా కేదార్ఘట్లో ఈ ఆలయం ఉంది. కేదారాలయాన్ని పాండవ వంశస్థుడైన జనమేజయుడు నిర్మించాడని చరిత్ర చెబుతోంది. ఇక్కడ ఉన్న స్వయంభూ శివలింగం చాలా పురాతనమైనది. ఆదిగురు శంకరాచార్య ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. kedarnath ఆలయాన్ని కత్యూరీ శైలిలో నిర్మించారు. రాళ్ళు, దేవదారు చెక్కపై అందమైన శిల్పాలు కనిపిస్తాయి. పౌరాణిక విశ్వాసాల ప్రకారం మహాభారత యుద్ధంలో గెలిచిన తర్వాత పాండవులు శివుడిని దర్శించుకునేందుకు వెళ్తారు. తమ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి శివుడిని వెతుకుతూ కేదార్ఘాటి వైపు పయనిస్తారు. యుద్ధంలో ఎంతో మందిని చంపిన పాండవులను దోషులుగా భావించి వారిని కలపటానికి శివుడు ఇష్టపడలేదట. పాండవులు ఇక్కడకు చేరుకున్నప్పుడు శివుడు ఎద్దులా మారి పశువుల మందలో కలిసిపోయాడట. పశువుల మందలో భోళేశంకర్ ఉన్నాడని ఆకాశవాణి ద్వారా పాండవులు తెలుసుకుంటారు. భీముడు శివుడిని వెతకటానికి రెండు పర్వతాల మధ్య కాళ్లు చాచి నిలబడతాడు. అప్పుడు పశువులన్నీ భీముని పాదాల కింద నుంచి వెళ్లిపోయాయి. వారిని చూసేందుకు ఇష్టపడని శివుడు ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరిగి నిలబడ్డాడు. భీముడు వృషభరూపంలో శివుని దగ్గరకు వెళ్ళగానే వారికి దొరక్కుండా ఉండేందుకు శివుడు మంచులోకి కూరుకుపోయాడట. ఇది చూసిన భీముడు మూపురం భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అది అక్కడ శిలగా ఉండిపోయింది. ఆ భాగాన్నే ఇప్పుడు kedarnathలో పూజిస్తారు. అందువల్లే ఇక్కడి శివలింగం త్రిభుజాకారంలో ఉంటుంది. మంచులో కూరుకుపోయిన తలభాగం హిమాలయాల అవతలి వైపు అంటే కాఠ్మాండులో ఉంటుంది. అందుకే చాలామంది kedarnathలో దర్శనం తర్వాత నేపాల్ వెళ్లి పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకుంటారు. సత్యయుగంలో నారాయణ ఋషి ఇక్కడ శంకర్ భగవంతుని కోసం తపస్సు చేశారని, శివుడు జ్యోతిర్లింగ రూపంలో కేదార్ధాములో దర్శనమిచ్చాడని kedarnath ఆలయ ప్రధాన పూజారి శివశంకర్ తెలిపారు. బాబా కేదార్ను దర్శించిన భక్తుల రోగాలు, దోషాలు, పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పారు. శీతాకాలంలో చలి, మంచు కారణంగా ఆలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో బాబా కేదార్ని ఉఖిమత్లోని ఓంకారేశ్వర్ ఆలయంలో పూజిస్తారు. kedarnath yatra హరిద్వార్ లేదా రిషికేశ్ నుంచి ప్రారంభమవుతోంది. హరిద్వారుకు దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి రైలు సౌకర్యం ఉంది. హరిద్వార్ వరకు రైలులో చేరుకుని అక్కడి నుంచి బస్సు లేదా టాక్సీ ద్వారా kedarnathకు చేరుకోవచ్చు.